INQUILABTV prime time news కి స్వాగతం. ఆగష్టు 5, 6 తేదీలలో తెలంగాణ రాష్ట్ర BJP నూతన అధ్యక్షుడు కె. రామచంద్రరావు జిల్లా పర్యటనను కాషాయ సైనికులంతా విజయవంతం చేయాలని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పిలుపునిచ్చారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కె. రామచంద్రరావు పెద్దపల్లి జిల్లా పర్యటన సందర్భంగా గోదావరి ఖనిలోని బీజేపీ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన బీజేపీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో సంధ్యారాణి మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులై మొదటిసారిగా జిల్లాకు వస్తున్న సందర్భంగా కాషాయ దండు తరలివచ్చి రామచంద్రరావుకు ఘన స్వాగతం పలుకుదామని కోరారు. 2 రోజుల పర్యటనలో రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా అనుసరించాల్సిన విధి విధానాలపై దిశానిర్దేశనం చేయనున్నారని బీజేపీ నాయకులు, కార్యకర్తలు స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా బూత్ లెవెల్లో పనిచేయాలని సూచించారు. ఈ సమావేశంలో బీజేపీ మండల అధ్యక్షుడు ఐతా పవన్, బోడకుంటి సుభాష్, గురకొండ అపర్ణ, గుండబోయిన భూమన్న, మాజీ మండల అధ్యక్షుడు కోడూరి రమేష్, సీనియర్ నాయకులు పిడుగు కృష్ణ, తోట కుమారస్వామి, తడగొండ నరసన్న, మచ్చ విశ్వాస్, ఈదునూరి చిరంజీవి, సిలువేరు అంజీ, గర్వందుల అభి, అందే రాజకుమార్ చారి, జక్కన బాలు, శిలారపు కళ్యాణ్, సంతోష్, బంగారి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ ఒక లిస్టు తయారు చేయండి. ఏది మనకు వచ్చేటువంటి టీం ఏదైతున్నదో ఓ 20-25 మంది ఖచ్చితంగా వచ్చేటువంటి టీంను జర ఎల్లుండి వరకు మనం రెగ్యులర్గా ఫోన్ ఫాలో అప్
అయితే ఇవైతేనేమో పక్కా వస్తారు అన్నట్టుగా లెక్కించుకొని పోతే మీకు రిస్క్ ఉండదు. ఇక బండ్లు అయితే వస్తున్నామంటారు, బయలుదేరినామంటారు.
చేయాలి. ఒక్కరి కోసం 30 మంది వెయిట్ చేయాలి.
ఒక్కరి కోసం టాటా మ్యాజిక్ మొత్తం ఆపాలి.
వాళ్ళ గ్యారంటీ కూడా ఉండదు బండ్లు అంటే.
వర్షం పడ్డది అనుకో
టాటా ఏస్ అంటే ఇప్పుడు టాటా ఏసులు ఎవరి మాట్లాడకుండా మహేష్ అన్న మనమే మాట్లాడి టాటా ఏసులు పంపిస్తే అయిపోతుంది కదా.
కాదు
మండలానికి 3 అప్పు అయిపోతే అయిపోతుంది కదా.
ఇప్పుడు లేదు లేదు
పెద్దపల్లి కూడా అనుకున్నారు కానీ పెద్దపల్లి కూడా క్యాన్సిల్ అయింది.
లేదు, వెహికల్స్ ఎవరి వాళ్ళు.
వాళ్ళకు కూడా వెహికల్స్ లేవు.
వెహికల్స్ మనం రావడానికి వెహికల్స్ ఎట్లా అంటే వాళ్ళు ఏది లేదు, మళ్ళీ అది ఎట్లా చూసుకోవాలా.
175 అవుతుంది సంఖ్య.
రిక్వెస్ట్ రెండు మాట్లాడి 20 మన లక్ష్మణ్ పోటీస్తాడు, జనగామ మండలానికి పోటీస్తాడు.
మిగతా మండలాలు
మిగతా మండలానికి ఆయన పోటీ చేయడు కదా, రెండు
ఓ ఓకే అన్న, thank you.
రెండు ఏదో ఒకటి చేస్తారు కాబట్టి కాలు పెట్టకుండా జారి పడకూడదు.
తిలక్ నగర్ కూడా నేను చూస్తా టాటా ఏస్.
ఒక టాటా ఏస్.
అయిపోయిందా? ఓ టాటా ఏస్ వచ్చింది మళ్ళా.
తిలక్నార్కు రెండు రెండు టాటా ఏసులు మాట్లాడు.
భారత్ మాతా కీ జై! BJP జై! BJP! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు, ప్రభారీలు, రామగుండం నియోజకవర్గంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, తేదీ 5, 6 ఈ నెలలో ఈ 2 రోజులు కూడా పెద్దపల్లి జిల్లాకి గౌరవ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు నూతనంగా ఎన్నికైన తర్వాత గౌరవ శ్రీ రామచంద్రరావు గారు మొదటిసారి ఈ జిల్లాలో పర్యటించనున్నారు. కాబట్టి రామగుండం నియోజకవర్గం నుండి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వారికి ఘన స్వాగతం పలికి వారి యొక్క కార్యక్రమాలని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాము. ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి ఈరోజు సమీక్షా సమావేశాన్ని భారతీయ జనతా పార్టీ గోదావరిఖని కార్యాలయంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో తప్పకుండా విజయాన్ని సాధించాల్సినటువంటి ప్రక్రియ భాగంగా మరి వారు ఈ జిల్లాలో పర్యటిస్తా ఉన్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ఇవాళ అభివృద్ధిలో ముందుండడమే కాకుండా మన రాష్ట్రానికి ఎన్నో రకాలుగా ప్రభుత్వ పథకాలలో ఇవాళ కేంద్రం నుండి పూర్తిగా అనేక రకాల నిధులని ఇవాళ అందిస్తా ఉన్నది కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కాబట్టి ప్రతి అంశాన్ని కూడా బూత్ స్థాయి వరకు ఇవాళ తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. బూత్ అధ్యక్షులు, మండల స్థాయి నాయకులు, నియోజకవర్గం, అలాగే జిల్లాకు సంబంధించి రాష్ట్ర నాయకత్వం మొత్తం కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కాషాయ సైనికుడు కూడా భుజ స్కంధాలపై వేసుకొని రేపటి స్థానిక సంస్థల విజయమే లక్ష్యంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ క్రమంలో మరి రాష్ట్ర అధ్యక్షుల వారు ఇక్కడికి విచ్చేస్తా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడమే కాకుండా వారి యొక్క సందేశాన్ని కూడా మనం ప్రజలలోకి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి దీనికి అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాలని విజయవంతం చేయాలని మరోమారు భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని, కార్యకర్తలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.